హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర రోడ్డు ప్రమాదం, ఆరుగురు సజీవ దహనం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో దారుణం చోటు చేసుకుంది. ఓటు వేసి తిరిగి వస్తుండగా బస్సు టిప్పర్ ఢీకొట్టడంతో ఆరుగురు సజీవ దహనం అయ్యారు. బాపట్ల జిల్లా చిన్నగంజం నుంచి హైదరాబాద్కు బయలుదేరిన ప్రైవేటు ట్రావెల్ బస్సు చిలకలూరిపేట మండలం ఈవూరి వారిపాలెం డొంకా సమీపంలో ఒక టిప్పర్ను ఢీకొనడంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు టిప్పర్ ఢీకొనడంతో అక్కడికక్కడే మంటలు వ్యాపించి రెండు వాహనాలు పూర్తిగా కాలిపోయాయి. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 42 మంది ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. మృతుల్లో టిప్పర్ డ్రైవర్, ట్రావెల్ బస్సు డ్రైవర్తో పాటు మరో నలుగురు బస్సులోని ప్రయాణికులు సజీవ దహనం అయ్యారు. కాగా బస్సు బయలుదేరినప్పటి నుంచి ప్రయాణికుల్లో ఆందోళన నెలకొందని ప్రత్యక్ష సాక్షులు తెలియజేశారు. బస్సు డ్రైవర్ యమ స్పీడుతో నడిపారని పోలీసులకు సమాచారం. చినగంజం నుంచి బయలుదేరినప్పటి నుంచి బస్సును డ్రైవర్ అంజీ ఓవర్ స్పీడ్గా నడిపినట్లు చెప్పుకొచ్చారు. ఫాస్ట్గా వెళ్లొద్దని పలువురు ప్రయాణికులు నివారించినట్లు తెలిపారు. బస్సు ఎక్కిన గంటంపావులో ఆరు నిండు ప్రాణాలు బుగ్గిపాలైనట్లు చెప్పారు. ఇప్పటికే మరో మృతుని ఆచూకీ తెలియలేదు. బస్ డ్రైవర్ సీటు వెనుక ఉన్న బెర్త్లో పడుకున్న వ్యక్తి చనిపోయినట్లు పోలీసులు అంచనా వేస్తున్నారు. ఇక బస్సు ప్రమాదంలో బస్సు క్లీనర్ బెంబేలెత్తి పారిపోయినట్లు తెలుస్తుంది. బస్సు క్లీనర్ ఆచూకీపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ప్రమాదానికి గురైన లక్ష్మీ ప్రసన్న ట్రావెల్స్ బస్సు చీరాలకు చెందినదిగా గుర్తించారు. ప్రమాదంలో చనిపోయిన ఓనర్ కమ్ డ్రైవర్ అంజీ ప్రమాద సమయంలో డ్రైవర్ కండిషన్పై పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే చిలకలూరిపేట బస్సు ప్రమాదంలో గాయపడిన వారిలో ఏడుగురికి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఐదుగురికి చికిత్స వేసిన పంపిన వైద్యులు మరో ఇద్దరి క్షతగాత్రులకు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.